భగవద్గీత సప్తమాధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం 17వ శ్లోకం. తేషాం జ్ఞానీ నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోంత్యర్థం అహం స చ మమ ప్రియః. భావం: ఈ చతుర్విధ భక్తులలో నిరంతరము నాయందే ఏకీభావస్థితుడై అనన్య భక్తియుతుడైన జ్ఞాని అత్యుత్తముడు. ఏలనన వాస్తవముగా నన్ను అంటే నా తత్వమును తెలుసుకొనిన జ్ఞానికి నేను మిక్కిలి ఇష్టుడను, అతడును నాకు మిక్కిలి ఇష్టుడు. 18వ శ్లోకం. ఉదారాః సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం అస్థితః స హి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. భావం: ఈ చతుర్విధ భక్తులందరూ ఉదారులే, అనగా భగవంతుని యందు విశ్వాసము నుంచి ఎల్లప్పుడూ అతనినే సేవించుచూ ఉండువారు. కానీ జ్ఞాని అయినవాడు నా స్వరూపమే. ఇది నా అభిప్రాయము. ఏలనన అట్టి భక్తుడు తన మనస్సును బుద్ధిని నాయందే స్థిరముగా ఉంచి నన్నే పరమప్రాప్యునిగా భావించును. ఈ విధముగా అతడు నాయందే స్థితుడు. 19వ శ్లోకం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః. భావం: అనేక జన్మల పిదప జ్ఞాని అయినవాడు, భగవత్తత్వమును ఎరిగినవాడు సర్వము వాసుదేవమయమే అని భావించి నన్ను శరణు పొందును. అట్టి మహాత్ముడు లభించుట అరుదు. కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యనదేవతాః తం తం నియమమాస్తాయ ప్రకృత్యా నియతాః స్వయా. భావం: నానా విధములైన భోగవాంఛలలో కూరుకొని పోయిన వారి జ్ఞానము హరింపబడును. వారు తమ తమ స్వభావములకు అనుగుణముగా వారి వారి నియమములను బట్టి ఇతర దేవతలను ఆరాధించుచుందురు. యో యో యాం యాం తమం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. భావం: సకామ భక్తుడు ఏ ఏ దేవతా స్వరూపములను భక్తి శ్రద్ధలతో పూజింప నిశ్చయించుకునునో ఆ భక్తునకు ఆయా దేవతల యందే భక్తి శ్రద్ధలను స్థిరముగా కుదురుకొనున్నట్లు చేయుదును. 22వ శ్లోకం. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. భావం: అట్టి సకామ భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతనే ఆరాధించును. తత్ఫలితముగా నా అనుగ్రహము వలననే ఆ దేవత ద్వారా ఆ భోగములను తప్పక అతడు పొందగలడు. 23వ శ్లోకం.
అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి.
భావం: కానీ ఈ సకామ భక్తులు పొందెడి ఫలములు కూడా నశ్వరములు. సకామ భక్తులు అంటే అల్పబుద్ధులు. అన్య దేవతలను పూజించువారు ఆ దేవతలనే చేరుదురు. నా భక్తులు ఏ విధముగా ఆరాధించినను వారి వాంఛలనే గాక చివరకు నన్నే పొందుదురు. 24వ శ్లోకం.
అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతి
అంతో మామావ్యయమనుత్తమం. భావం: నేను శాశ్వతుడను, సర్వోత్తముడను, ఇంద్రియములకును మనస్సునకును గోచరింపని వాడను. నా పరమభావమును బుద్ధిహీనులు గ్రహింపక ఇట్టి సచ్చిదానంద ఘన పరమాత్ముడనైన నన్ను సాధారణ మనుష్యునిగా, అనగా జనన మరణ చక్రములో పడి పరిభ్రమించువానినిగా తలచెదరు. 25వ శ్లోకం.
నాహం ప్రకాశః సర్వస్య యోగమాయా సమావృతః మూఢోన్యం నాభిజానాతి లోకో మామజమవ్యయం.
భావం: యోగమాయయందు నేను అందరికీ గోచరింపను. కనుక అజ్ఞానులు నన్ను జన్మరహితునిగా, శాశ్వతునిగా, పరమేశ్వరునిగా తెలుసుకొనలేరు. అనగా నన్ను జనన మరణములకు లోనగువానిగా తలంతురు.
వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని భూతాని మాం తు వేద న కశ్చన.
ఓ అర్జున, గతకాలమునకు చెందినట్టివియు వర్తమాన కాలమునందున్నట్టివియు అయిన చరాచర ప్రాణులన్నిటినీ నేను ఎరుగుదును. అంతేకాదు, రాబోవు కాలమున ప్రభవించు జన్మించు ప్రాణుల గూర్చియు నేను ఎరుగుదును. కానీ నా యందు భక్తి శ్రద్ధలు గలవారు తప్ప వేరెవ్వరును నన్ను ఎరుగజాలరు. 27వ శ్లోకం.
ఇచ్ఛాద్వేష సముత్థేవ ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప.
భావం: ఓ భరతవంశీ అర్జున, జగత్తునందు ప్రాణులన్నీను రాగద్వేషముల వలన కలిగిన సుఖ దుఃఖాది ద్వంద్వముల ప్రభావమున అంతులేని మోహములో పడిపోవుచున్నవి.
येషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం
తే ద్వంద్వమోహనిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః. భావం: కానీ నిష్కామ భావముతో పుణ్యకర్మలను ఆచరించు పురుషుల పాపములు రూపుమాసిపోవును, నశించును. అట్టివారు రాగద్వేషజనితములైన సుఖదుఖాది రూపమోహముల నుండి విముక్తులయ్యెదరు. దృఢ నిశ్చయము కలిగిన అట్టి భక్తులు అన్ని విధముల నన్నే భజింతురు.
జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి మే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం.
భావం: నన్ను శరణు పొంది జరామరణ విముక్తికై ప్రయత్నించు పురుషులు ఆ పరబ్రహ్మను, సమస్త ఆధ్యాత్మమును, సంపూర్ణ కర్మను తెలుసుకొందురు.
సాధిభూతాదిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేన్పి చ మాం తే విదుర్యుక్తచేతసః.
భావం: అధిభూత, అధిదైవ, అధియజ్ఞములతో పాటు అందరికీ ఆత్మరూపుడనైన నన్ను అంత్యకాలమునందైనను తెలుసుకొనువారు నిశ్చల బుద్ధితో నన్నే చేరుదురు.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన విజ్ఞానయోగో నామ సప్తమోధ్యాయః.